నేను ఆల్రెడీ నీకు ఇచ్చిన ప్రాజెక్ట్ని నువ్వు ఇప్పటివరకు నాకు సబ్మిట్ చేయలేదు. మళ్ళీ ఇంకో ప్రాజెక్ట్ కోసం ఐడియా అని వస్తున్నావు.
అది ఆల్మోస్ట్ అయిపోయింది మేడం. ఈ ప్రాజెక్ట్ మనకి బాగా హెల్ప్ఫుల్ అవుతుంది మేడం. మేడం, ఆ ఐడియా ప్రాజెక్ట్ చాలా హెల్ప్ఫుల్ అవుతుంది మేడం. ప్లీజ్ మేడం, ఒక్కసారి వినండి మేడం.
వినయ్, నువ్వు ఏ యూనివర్సిటీలో చదువుకున్నానన్నావు?
Gnanananda university madam.
అది నీలాంటి లోకల్ గాళ్ళ కోసం కాదు, అది ఇంటర్నేషనల్ ప్రాజెక్ట్.
మేడం, ఒక్కసారి నా ఐడియా వినండి, మీకు నచ్చకపోతే ఓకే.
నీలాంటి లోకల్ గాళ్ళ చేతిలో అలాంటి ప్రాజెక్ట్ పెడితే ఇంకంతే. నీకిచ్చిన ప్రాజెక్ట్ ఫస్ట్ నువ్వు కంప్లీట్ చేయి చాలు.
మేడం. హలో మేడం, పిలిచారంట?
హా, రా వినయ్. హీజ్ మిస్టర్ అభిషేక్, ముంబైలో ఉన్న మన ఆఫీస్లో one of the senior employee.
Hello.
Hi.
ఇక్కడి నుంచి హై ప్రొఫైల్ ప్రాజెక్ట్స్ అన్నీ అభియే హ్యాండిల్ చేస్తాడు.
అదేంటి మేడం, ఇన్ని రోజులు నేను వాటి మీద వర్క్ చేసా, ఆల్మోస్ట్ అయిపోస్తున్నాయి కూడా. తనకు కనీసం ఐడియా కూడా లేదు వాటి మీద.
చూడు వినయ్, లోకల్ యూనివర్సిటీలో చదివి నువ్వే బెస్ట్ ఇస్తే అభి ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చదివాడు. నా కంపెనీలో ప్రాజెక్ట్స్కి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ కావాలి.
మేడం, ఇన్ని ఇయర్స్ కష్టపడి ఆ ప్రాజెక్ట్స్ మీద నేను వర్క్ చేశాను. ప్రమోషన్ వస్తుందనే లోపు ఫైనల్ స్టేజ్లో నా క్రెడిట్ ఇంకొకరికి ఇవ్వలేను మేడం.
నా ఆఫీస్లో ఉండాలనుకుంటే నేను చెప్పిన వర్క్స్ అన్నీ చేయాలి, నేను చెప్పినట్టు వినాలి. లేదంటే రిజైన్ చేసి వెళ్ళొచ్చు.
Okay madam. Hello. హా అమ్మా, చెప్పమ్మా. హా, తిన్నానమ్మా.
Yeah sure, thank you, no problem.
Yeah, good job Abhi. క్లయింట్స్కి నీ ప్రపోజల్ చాలా బాగా నచ్చింది. ఇలానే వర్క్స్ కంప్లీట్ చేస్తుండు.
Okay ma'am.
అర్థమైందా ఇంటర్నేషనల్ లెవెల్ అంటే ఎలా ఉంటుందో?
మేడం, ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసింది నేనే మేడం. నాకు సరిగ్గా ఇంగ్లీష్ రాదని వాడు ఎక్స్ప్లెయిన్ చేశాడు అంతే.
లేదు మేడం, అతను ప్రాజెక్ట్ సగంలో ఆపేస్తే అందులో చాలా మిస్టేక్స్ ఉన్నాయి. నేనే వాటిని రెక్టిఫై చేశాను. అలాగే క్లయింట్ పంపించాను మేడం. లేదంటే మన కంపెనీ రెప్యుటేషన్ ఏమవ్వాలి?
Keep it up Abhi. నేను ఏజీఎంగా ప్రమోట్ చేస్తున్నాను.
Thank you ma'am.
మేడం, 5 సంవత్సరాల నుంచి ఈ కంపెనీ కోసం ఎంత హార్డ్ వర్క్ చేశాననేది మీకు తెలుసు. రాత్రి పగులు కష్టపడి ఎన్ని ప్రాజెక్ట్స్ తీసుకొచ్చాను. అవన్నీ సక్సెస్ అయితే నా సక్సెస్లా ఫీల్ అయ్యాను మేడం. నాకు ప్రమోషన్ ఇస్తారనుకుంటే అబ్బికి ప్రమోషన్ ఇస్తున్నారు.
చూడు, నువ్వు పల్లెటూరులో చదువుకొనొచ్చావు. అభి ఇంటర్నేషనల్ కాలేజ్లో చదివాడు. నా కంపెనీకి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ కావాలి, నీలాంటి వాళ్ళు కాదు.
ఆ పల్లెటూరులో చదువుకునే కదా మేడం ఇన్ని ప్రాజెక్ట్స్ తీసుకొచ్చాను, ఈ కంపెనీని ఈ స్టేజ్కి తీసుకొచ్చాను.
అంటే ఏంటి నీ ఉద్దేశం? నువ్విక్కడున్నావు కాబట్టే ఈ కంపెనీ స్టేజ్లో ఉందనుకుంటున్నావా?
అలా కాదు మేడం, అది కాదు.
నీలాంటి ఎంప్లాయీస్ నా దగ్గర చాలా మంది ఉన్నారు వినయ్. అంతా నువ్వే చేశాననుకోవడం నీ భ్రమ మాత్రమే. You are fired.
Madam, I'm sorry madam, నా ఉద్దేశం అది కాదు మేడం, నేను అలా అనలేదు.
Don't argue with me. Pack your things and go. లేదు సార్, సార్ మీకు ఆన్ టైంలో సబ్మిట్ చేసేస్తాం సార్. చేసేస్తాం సార్, త్వరలోనే సబ్మిట్ చేస్తాం. Yeah, thank you sir. అబ్బా, ఈ అభిషేక్ ఇక్కడ ఏం చేస్తున్నాడు? Hello Abhishek, what are you doing? నాకు క్లయింట్ నుంచి కాల్ వచ్చింది. మనం ఆన్ టైం ప్రాజెక్ట్ డెలివరీ చేయకపోతే మన పైన కేసు పెడతారు. అంతేకాదు, మన మనీ మొత్తం రిటర్న్ చేయాల్సి వస్తుంది. కంపెనీ మొత్తం క్లోజ్ చేసుకోవాల్సి వస్తుంది.
చిన్న ప్రాబ్లం వచ్చింది మేడం. బ్లూ ప్రింట్లో సరిగా ప్లానింగ్ లేక గ్రౌండ్ మేనేజర్ మొత్తం స్పాయిల్ చేశాడు మేడం.
అది చిన్న ప్రాబ్లమా? ఈ ప్రాజెక్ట్కి పెట్టిన మనీ కూడా మొత్తం వేస్ట్. అసలు నేను నమ్మి ఎంత మనీ ఇన్వెస్ట్ చేశాను తెలుసా నీకు? ఇప్పుడు ఏం చేస్తావు? నాకు వినయ్ ఉన్నప్పుడు ఇలాంటి ప్రాబ్లం ఎప్పుడూ రాలేదు. టాక్ టు హిమ్ అండ్ తన హెల్ప్ తీసుకో. నాకు ఈ ప్రాజెక్ట్ ఆన్ టైం కంప్లీట్ అయిపోవాలి. నువ్వేం చేస్తావో నాకు తెలీదు.
Okay ma'am.